Hi friends, welcome to our channel. మా హస్బెండ్ ఊరికి వెళ్ళేసి వచ్చాడనమాట. కొన్ని హస్బెండ్ అయితే ఏమేమి తెచ్చిండో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఊరికి పోతే ఇదే బాధ.
రొయ్యలు
ఈ ఇది
ఫ్రెండ్స్ చూడండి, రొయ్యలు
రొయ్యలు తెచ్చిన మార్కెట్ జరుగుతుంది.
మంచి క్వాలిటీ రొయ్యలు.
ఎవ్రీ ఫ్రైడే మార్కెట్ జరిగింది.
బుజ్జి సముద్రమయా సముద్రమయా చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు ఇవి.
మా అమ్మ కాదు తెలియదు మనకి, సముద్రమో చెరువు.
అలాగే ఎండు చేపలు మొత్తం మా అత్తమ్మ తలకాయలు కూడా తీసి పంపించింది.
ఇది తీసుకొచ్చాను.
మొత్తం చూడండి.
నెత్తళ్ళు అప్పుడప్పుడు మనకు వెజిటేబుల్స్ లేకపోయినప్పుడు టమాటాస్,
వెజిటేబుల్ లేనప్పుడు ఇవి వేసుకోవచ్చు. సముద్రం బుజ్జి, ఇవి కూడా సముద్రం నుంచి తెచ్చినాయి.
సముద్రం ఇది ఏం వేసుకున్నా చాలు గుర్తుపట్టు.
రొయ్యలు కూడా సముద్రమే అనుకుంటా కదా మేబీ.
సముద్రమే. పెద్దవి కొంచెం ఉన్నాయి కానీ కాస్ట్.
తర్వాత నెక్స్ట్
ఏయ్ what is that?
ఇవేమో మూర్కులు తీసుకొచ్చాడు.
మూర్ఖులా మూర్ఖులా మూర్ఖులే. ఈ లగేజ్ తేవడం నా తలనొప్పి తెలుసా. ఊరం మా డాడీ సాయం సాయించింది తెలుసా. కష్టం మోయడం సమస్య బరువు ఉండే పబ్లిక్ ఎలాగుంది.
ఫ్రెండ్స్ చూడండి అరిసెలు ఇవి.
You and taste friends. అరిసెలు ఇది మా చెల్లి చేసింది
చూడు ఎట్లా పెట్టిందో,
ఫ్రెండ్స్. ఇది అరిసెలు ఫ్రెండ్స్, ఇది మురుకులు. ఓకే, అసలు అసలు ఎక్కువ ఉండే ఎక్కువ తెలుసా ఫ్రెండ్స్. మా చెల్లి మోసం చేసింది నాకు. మేము చాలా చేసినాం చాలా చేసినాం.
చాలా ఉంటే పెట్టలేదా.
మా చెల్లి కొన్ని పెట్టింది అరిసెలు నాకు. ఏం చేద్దాం, వాళ్ళ పైసలు ఏదో ఇక ప్రేమ తెచ్చింది తీసుకోవాలి కదా ఎంతో కొంత. ఇది ఫ్రెండ్స్,
What is అది చంపేసేది.
what is that? ఉన్నాయి కదా కనిపిస్తూ ఉంటాయి.
చింతపండు, చింతపండు తీసుకొచ్చింది.
చింతపండు చింతపండు మా చెట్టుకే వచ్చినాయి ఇవి. మా చెట్టు చూడండి పెద్దగా
ఎంత పొడుగున్నాయంటే ఎంత పొడుగున్నాయి,
చూపించిపోతాం.
పొడుగున్నాయి చెట్టు. బాగా చేస్తారు ఇట్లా మొత్తం గింజ తీసేసి.
అంత అమ్మ మొత్తం అమ్మ గింజ తీసి పడేసింది అంత
Beautiful mangoes, my favourite.
friends. చింతపండు ఓకే, చాలా ఆ రసాలు ఇవి.
ఇవేంటి రసాలా? రసాలు ఇవి. తర్వాత బంగినపల్లి కూడా ఉంటాయి. బంగినపల్లి,
రసాలు భలే ఉంటుంది ఇది పండితే.
ఇది బంగినపల్లి,
అది రసాలే. ఈ రసమే చేయగలం రసాలు చేయగలుగుతుందా?
ఇది బంగినపల్లి.
ఏది ఇది రసమే.
ఏది
కింద ఉంటాయి అవి. అదే రస
ఇవి రసాలే అంటే రసాలు ఎక్కువ పెట్టండి మా బంగిన.
రసాలే. లేదు తక్కువ తక్కువే. బంగిపిల్లి ఎక్కువ ఉంటాయి చూడు.
ఇగో అన్నీ ఇవే కనిపిస్తున్నాయిగా.
అయిపోయినాయి అయిపోయినాయి ఇవే ఇంతే.
ఇది బంగినపల్లి,
స్టార్ట్ అయింది. ఓకే, అన్నీ తీయగలే కదా.
గడ్డి ఉంది, గడ్డి
గడ్డితో పెట్టి, ఎందుకంటే ఇక్కడ త్వరగా పండాలంటే అవి గడ్డితో పెడితే బాగా. ఇది బంగినపల్లి, బంగినపల్లి.
బంగినపల్లి చూడండి ఫ్రెండ్స్, కాయలాగుంది, పండుతుంది.
ఈ కాయ ఉంది, మీకేం కనిపిస్తలేదు. ఎర్రగా అయితే అప్పుడు బాగా ఊర్లో పోతే ఏం తింటాం, తిని తిని బోరు కొట్టింది
ఫేవరెట్ మ్యాంగోస్. చాలా thank you so much బుజ్జి నీకైతే, ఎందుకంటే ఇన్ని అన్నం తీసుకొచ్చావు ఊరికి వెళ్ళి.
ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ మామిడికాయలే.
ఏ జీడిపప్పు జీ
ఆడుకోరు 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 ఆడుకోరు. దా
ఈ బుజ్జి.
ఇగో ఇంకా తెచ్చిన నీకోసం.
అలాగే కాజు తీసుకొచ్చిండు, జీడిపప్పు.
మా మండలంలో ఎక్కువ ఫ్యాక్టరీస్ ఉంటాయి, మేము కూడా పండిస్తాం కాజు కాజుని.
ఇలా కూడా చెట్లు ఉన్నాయి యాక్చువల్, ఇలా చెట్లు ఉన్నాయి కానీ ఫ్యాక్టరీలో నుంచి తీసుకొచ్చాడు.
కాబట్టి అక్కడ తక్కువ దొరుకుతుందని ఇక తీసుకొచ్చిన. ఓకే, డిమార్ట్లో అయితే ఫైవ్ హండ్రెడ్, కానీ ఇది ఆఫ్ ఆఫ్ రేట్ మా దగ్గర.
So beautiful, my favourite cashew also, చాలా బాగుంటాయి కాషు.
ఇగో ఇంకోటి నీకోసం తేనె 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 హనీ హనీ తెచ్చిన.
డ్రై ఫ్రూట్స్ ఆయిల్ కూడా తీసుకొచ్చాడు తెలుసా. ఇది కూడా పండించిన ఆయిల్ అలానే సన్ఫ్లవర్ చెట్లు, సన్ఫ్లవర్ చెట్ల నుంచి వీళ్ళు వెళ్ళి పట్టిస్తారు, మిల్లు పట్టించి.
సన్ఫ్లవర్ మొక్కలు మొక్కలు సన్ఫ్లవర్ మొక్కలు చెట్లు అంటారు మొక్కలు.
కలర్ ఏంది వేరేగా ఉంది.
ఇది ఒరిజినల్, మరి ఒరిజినల్ ఇది రిఫైన్ చేయరు కదా, ఇది ప్రాసెస్ చేయరు కదా,
ఆహా, ఈ బాడీలో పెట్టినందుకు మేబీ ఇట్లా ఉంది అనుకుంటున్నా నేనైతే, కానీ బ్లాక్ వచ్చింది ఏంది లోపల?
లేదు బ్లాకే ఉంటుంది ఫ్రెండ్స్. ఒరిజినల్ ఇది అక్కడే ఆడించారు మిషన్తోనే, దీనికి ప్రాసెసింగ్ ఏం చేయలేదు కాబట్టి అట్లుంది.
ఆహా కావచ్చు మేబీ.
ఇది ఓకే.
ఫ్రెండ్స్ ఇవన్నీ అరేంజ్ చేసి చూపిస్తాము మంచిగా.
ఇవన్నీ మామిడికాయలు ఒక బుట్టలే, మామిడికాయలు ఒక అన్నీ ఒక బుట్టలు వేస్తాం.
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, ఊరి నుంచి ఇవన్నీ తీసుకొచ్చాను,
మామిడికాయలు ఒక బుట్ట తెస్తా.
హ్యాపీగా వచ్చాడు. అదే నాకు చాలా ఇంకా హ్యాపీగా వేసేయాలి.
సరే కానీ
గడ్డి కూడా తీసుకొచ్చాడు, గడ్డి. ఒక్క పండు కూడా లేదా ఇప్పుడు తినడానికి?
మేము టెన్షన్ పడదు.
ఒక పండు కావాలి తినడానికి ఇప్పుడు అర్జెంటుగా.
తట్టుకోలేవు.
నాకు రసాల కంటే ఎక్కువ బంగినపల్లే ఇష్టం తెలుసా, నేను బంగినపల్లి ఎక్కువ తింటా. మ్యాంగోస్
పెట్టు గడ్డి పెట్టి, ఇంకా గడ్డి మస్తు గడ్డి ఉంది కదా. ఇవన్నీ బంగిడి పిల్లలే, పండుగ చేసుకో. ఇవి
గడ్డి తీయ మరి పెడతా.
రసాలు ఇవి. గడ్డి ఇంకా
పండిందా ఇది?
పండలే పండలే పండు పండుతుంది పండుతుంది.
కొంచెం మెత్తగా ఉన్నట్టుందిగా.
ఏయ్ బుజ్జి, ఏయ్ ఏయ్ బుజ్జి,
ఎందుకు ఇలా ఉంది? గడ్డేయాలా? గడ్డేయాలా?
ఓకేనా? Are you happy?
Yes, I'm happy.
Okay పెట్టేసేయి ఇక. ఇప్పుడు పండలేదని బాధపడకు, పండు అయిపోతుంది రేపటి రేపటికల్లా.
ఒక్క పండు కూడా లేదు,
మొత్తం గడ్డంతా మంచిగా వేసేయి, కనిపి గాలి ఆడొద్దు.
ఎండకు తొందరనే పోతాయిలే, అయినా కానీ చాలా తొందరగా పండిపోతాయి.
ఫ్రెండ్స్ చూపిస్తాం తర్వాత ఇంకో వీడియో పండిన తర్వాత. ఓకే, ఈ ఫ్రెండ్స్ తెచ్చిన సామాన్లు ఇవి. ఇగో ఈ వరుసలు ఫ్రెండ్స్.
పండేంత వరకు ఉంటుందో ఉండదో తినేస్తా కావచ్చు.
ఇది మురుకులు, చింతపండు. ఓకే, ఇది రొయ్యలు తెచ్చాను. ఇదేమో నెత్తలు అంటారు కదా, నెత్తళ్ళు. ఇగో ఫ్రెండ్స్ ఇంకోటి ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, తోట మా తోటవే క్రష్ చేసి తెచ్చింది.
ఫస్ట్ ఈ ఆయిల్ వాడాలి
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ చిన్న మా చిన్న ఛానల్ని మీ సపోర్ట్తో మేము గ్రో అవుతాం.
ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోని కంటిన్యూగా చూడండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా నెక్స్ట్ మళ్ళీ పండినే లేదా నేను ఒకసారి చూపిస్తా వీడియో. కానీ మొత్తం పండుతుంటే తింటా తింట కావచ్చు, కానీ చూపిస్తా ఒకసారి రెండు రోజుల తర్వాత చూస్తా, చూపిస్తా.
చూపించాలా
పండుతాయి అప్పుడు ఇంకా బాగుంటాయి, ఎల్లో కలర్ మంచిగా కనిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కంటిన్యూగా చూడండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా నెక్స్ట్ మళ్ళీ పండినే లేదా నేను ఒకసారి చూపిస్తా వీడియో. కానీ మొత్తం పండుతుంటే తింటా తింట కావచ్చు, కానీ చూపిస్తా ఒకసారి రెండు రోజుల తర్వాత చూస్తా, చూపిస్తా.
చూపించాలా?
పండుతాయి అప్పుడు ఇంకా బాగుంటాయి, ఎల్లో కలర్ మంచిగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మేము మ్యాంగోస్ దీంట్లో గడ్డేసి మ్యాంగోస్ మొత్తం కప్పేసి పెట్టినాం అనమాట. ఈ వేడికి పండుతాయి అనమాట. పండ్లు అవ్వాలనేసి ఇలా పెట్టాము. ఇప్పుడు చూపిస్తా చూడండి, తీసి ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి. ఒక్కొక్కటి పండుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఏ చూడండి, ఇంకా ఇంకా ఎల్లో అవుతాయి మొత్తం అయితే. కానీ ఇవన్నీ అయ్యేంత వరకు ఉండలేము కదా, అందుకే ఏవైతే పండినాయో అవి తినేస్తూ ఉన్నాం మేము అలాగా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you, bye.